KCR 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని ఏకధాటిగా పాలించినటువంటి నేత. అయినా పాలనలో రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందిందో అంత అప్పుల్లో కూరుకుపోయిందని చెప్పవచ్చు. అలాంటి KCR మూడోసారి కూడా హ్యాట్రిక్ కొట్టాలనే ఆలోచనతో ఎన్నికల బరిలో నిలిచాడు. కానీ అనూహ్యంగా Congress చేతిలో దెబ్బతిన్నాడు. అప్పటి నుంచి KCR కు దెబ్బ మీద దెబ్బ పడుతోంది. ఇప్పటికే చాలా గ్రామాల్లో బీఆర్ఎస్ నేతలంతా Congress బీజేపీ వైపు వెళ్తున్నారు. ఈ తరుణంలో చాలా మంది ఎమ్మెల్యేలు కూడా ఈ పార్లమెంటు ఎలక్షన్స్ తర్వాత చేతి గుర్తులోకి వచ్చే అవకాశం ఉందని Cm Revanth Reddy పదే పదే అంటున్నారు. ఒక్కసారి గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ మొత్తం ఖాళీ అవుతుందని, కారు స్టీరింగ్ చేతిలోకి వస్తోందని ఆయన చెప్పకనే చెబుతున్నారు. ఈ క్రమంలోనే నల్గొండ జిల్లాలో మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మినహా 6 మాజీ ఎమ్మెల్యేలు, పలువురు పార్టీ కీలక నేతలు Congress తీర్థం పుచ్చుకోబోతున్నారని తెలుస్తోంది. వీరంతా లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత కాంగ్రెస్లోకి వచ్చి చేరనున్నట్లు సమాచారం అందుతోంది. మొత్తం అక్కడ 12 నియోజకవర్గాలలో 11 Congress కైవసం చేసుకోగా ఎంపీ ఎలక్షన్స్ లో కూడా భువనగిరి, నల్గొండ భారీ మెజార్టీతో గెలుస్తామని పార్టీ నాయకులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే ఉమ్మడి నల్గొండలో మొత్తం బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఖాళీ అయిపోయినట్లు తెలుస్తోంది. ఇక ఓడిపోయిన లీడర్లంతా మూకుముడిగా Congress తీర్థం పుచ్చుకునేలా ఒక కీలక నేత చక్రం తిప్పుతున్నారని సమాచారం. దీనిపై ఆ నేత పార్టీ హైకమాండ్తో కూడా చర్చలు జరుపుతున్నారట. ఇదే తరుణంలో జూన్ నుంచి స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి కాబట్టి బీఆర్ఎస్ ను మరింత వీక్ చేసి Congress బలాన్ని పెంచే ప్రయత్నం చేస్తున్నారని తెలుస్తోంది. అక్కడ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మినహా మిగతా వారంతా కాంగ్రెస్లోకి వస్తారని నల్గొండ జిల్లా వ్యాప్తంగా చర్చ జరుగుతోంది.